ఈ నెల 28న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అనంతపురం రానున్నట్లు మాజీ పీసీసీ అధ్యక్షుడు శైలజనాథ్ తెలిపారు. అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 28న షర్మిల ఉమ్మడి జిల్లా పర్యటన కోసం వస్తున్నట్లు తెలిపారు.
ఈ పర్యటనను అంత విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతపురం భవిష్యత్తు గురించి ఆలోచించే సమయం ఆసన్నమైందని, శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం మన నీటి వాటా మనం సాధించుకోవాలన్నారు. వైఎస్ షర్మిల పర్యటన విజయవంతం చేయడం మన బాధ్యత అన్నారు. కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి ఇలాంటి పెద్దలు హాజరవుతున్నారన్నారు. చాలా మంది నేతలు టచ్లో ఉన్నారని, భవిష్యత్తులో ఏం జరుగుతుందో అంత చూస్తారన్నారు. ఒక ఎమ్మెల్యే షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతారని శైలజనాథ్ అన్నారు.
28వ తారీఖున సాయంత్రం షర్మిల గారు, మా నూతన పిసిసి అధ్యక్షులు, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కూతురు, ఒక నూతన హోదాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సారథ్య బాధ్యతలు తీసుకుని వస్తూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ రోజున రాయలసీమ ప్రాంతం, ప్రత్యేకించి అనంతపురం జిల్లా, వీటి యొక్క బాధ భవిష్యత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీతో ముడిపడిన సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక్కడ మన జిల్లాకి ఏం కావాలి? మన జిల్లాకు నీళ్లు కావాలి, ఉద్యోగాలు కావాలి. అంటే రాయలసీమ ఒక నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పడానికి ఏమాత్రం కూడా వెనకాడను. ఒక నిర్లక్ష్య భావంతో వ్యవహరించే కాలంలో షర్మిలమ్మ గారి పర్యటన సాగుతూ ఉంది. మన జిల్లా నుంచి కూడా మన జిల్లా, మన ప్రాంతం, రాయలసీమ ప్రాంతం యొక్క డిమాండ్లని ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చే విధంగా కూడా ఆమె విజ్ఞప్తి చేయడం కోసం అవకాశం ఉపయోగించుకోవాలనుకుంటా ఉన్నాం. కానీ కాంపెన్సేటరీగా రాయలసీమ ప్రాంతం గురించి గట్టిగా మాట్లాడాల్సిన అవసరాన్ని కూడా ఈ సమావేశం మాట్లాడుతుంది. దయచేసి మీ అందరి యొక్క మద్దతు మాకు కావాలి పార్టీకి, అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రత్యేకించి రాయలసీమ మన జిల్లా భవిష్యత్తు కోసం ఈ సమావేశాన్ని వాడుకోమని నేను కోరుతా ఉన్నాను. లలిత కళా పరిషత్లో మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్ యొక్క యాక్చువల్లీ ఫస్ట్ 21st బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే 23rd నుంచే ప్రోగ్రాం మొదలుపెట్టారు. కార్యకర్తలతోనూ అట్లాగే ఇంపార్టెంట్ మనుషులతో, I mean సిటిజన్స్తో కూడా మాట్లాడడానికి కోసం ఉపయోగించుకుంటా ఉన్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీలకి చేరికలకు కూడా ఈ అవకాశాన్ని, అంటే this just she taken the charge on 21st, మొత్తం రాష్ట్రం అంతా తిరిగే ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు బాధ్యతలు తీసుకున్న మరుక్షణమే ప్రజల్లో మమేకం కావడాన్ని హర్షిస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేల సమాచారం, ఒక ఎమ్మెల్యే తను సొంతంగా కార్యక్రమం ఏర్పాటు చేసి చేరుతానని చెప్పినట్టు సమాచారం అందింది. వివరాలు నా దగ్గర లేవు. ఒక ఎమ్మెల్యే మాత్రం చేరుతామని చెప్పారట. ఆయన కాన్స్టిట్యున్సీలోనే మీటింగ్ ఏర్పాటు చేసి చేరుతానని చెప్పారట. Let that encourageable. పెద్దలంతా హాజరవుతూ ఉన్నారు. రఘువీరారెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, అట్లాగే మా ఆ తర్వాత మొన్నటి పూర్వ తాజా మాజీగా ఉన్న మా గిడుగు రుద్రరాజు గారు.